ముఖ్యమంత్రి జగన్పై దాడి వ్యవహారంలో వైసీపీ నేతలు సంచలన ఆరోపణలు చేస్తున్నారు. ఈ ఘటనపైన పోలీసు ఉన్నతాధికారులు విచారణ చేస్తున్నారు. ఇందుకోసం ప్రత్యేకంగా ఆరు టీంలను ఏర్పాటు చేశారు. ఇరవై మంది టాస్క్ ఫోర్స్ సిబ్బందితో విచారణ కొనసాగుతుంది. ఇదే సమయంలో ఎమ్మెల్యే వెల్లంపల్లి ఫిర్యాదు మేరకు జగన్ పైన హత్యాయత్నం జరిగినట్లుగా పోలీసులు కేసు నమోదు చేశారు. జగన్ భద్రతపైన ప్రత్యేకంగా చర్యలు ప్రారంభించారు. జగన్ పైన జరిగిన దాడిని వైసీపీ నేతలు ఖండించారు. ఈ దాడిపైన ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. జగన్పై జరిగింది రాళ్ల దాడి కాదని ఎయిర్ గన్ వినియోగించినట్లు అనుమానం వ్యక్తం చేశారు. జగన్ కంతకు గురిపెట్టి కాల్చినట్లు అనుమానం వ్యక్తం చేశారు. అదృష్టవశాత్తు జగన్ బయటపడినట్లు చెప్పారు. అధికారంలోకి వచ్చేందుకు ప్రతిపక్షాలు చేసిన కుట్ర ఇది అని రాప్తాడు ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి ఆరోపించారు. ఇటు ఘటనపైన పోలీసు ఉన్నతాధికారులు విచారణ ప్రారంభించారు. నగర పోలీస్ కమిషనర్ ఈసీకి ప్రాథమిక సమాచారం అందించారు. ప్రత్యేక పోలీస్ టీంలను ఏర్పాటు చేసినట్లు వెల్లడించారు. ఎమ్మెల్యే వెల్లంపల్లి ఘటనపైన పోలీసులకు ఫిర్యాదు చేశారు. త్రీ not seven కింద హత్యాయత్నం కేసు నమోదు చేశారు. వైసీపీ నేతలు టీడీపీపైన అనుమానం వ్యక్తం చేస్తున్నారు. తాము చేయలేదని చెప్పుకోవడంలో తప్పులేదని వైసీపీనే చేసుకుందనేలా చేస్తున్న వ్యాఖ్యలపైన పార్టీ ముఖ్యులు మండిపడుతున్నారు. అటు జగన్ బస చేసిన కేసరపల్లి క్యాంపు వద్ద భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. రాజకీయంగా చేసిన దాడిగా వైసీపీ నేతలు ఆరోపిస్తున్నారు. దాడులకు చేసేలా ప్రేరేపించడం సరికాదని వైసీపీ నేతలు చెప్పుకొచ్చారు. సీఎం స్థాయి వ్యక్తిపైన ఎటువంటి అండా లేకుండా సామాన్యులు దాడికి దిగరని వైసీపీ నేతలు ఆరోపిస్తున్నారు. ఖచ్చితంగా దీని వెనుక రాజకీయ కుట్ర ఉందని అనుమానం వ్యక్తం చేశారు. ఇటు ఎన్నికల ప్రచారం వేళ ముఖ్య నేతల భద్రత విషయంలో అవసరమైన చర్యలు తీసుకోవాలని ఉన్నతాధికారులు ఆదేశించారు. ఘటన జరిగిన ప్రాంతంలో అందుబాటులో ఉన్న సీసీటీవీ ఫుటేజీని పోలీసులు సేకరిస్తున్నారు. టీడీపీ చేస్తున్న ప్రచారాన్ని వైసీపీ నేతలు తప్పుబడుతున్నారు.